అందరికీ నమస్కారం. దయచేసి జెండాలు కొంచెం పక్కగా పెట్టండి ప్లీజ్. దయచేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ సోదరులు జెండాలు పక్కకు పెడితే వెనకున్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీటింగ్ సజావుగా సాగిద్ది. ప్లీజ్ దయచేసి పక్కన పెట్టండి ప్లీజ్. దించండి, జెండాలు దించండి ప్లీజ్, ప్లీజ్ అమ్మా. ఈరోజు ప్రజాగళం ప్రజాగళం ఎన్నికల ప్రచార సభకి విచ్చేసినటువంటి మాన్యులు, పూజ్యులు, పెద్దలు, నవ్యాంధ్ర రథసారథి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నూతన ఆంధ్రప్రదేశ్లో కానీ పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా జాతీయ స్థాయి రాజకీయాల్ని తన యొక్క మేధోశక్తితో చక్రం తిప్పినటువంటి నాయకుడు, మనందరి ప్రియతమ పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పెద్దలు తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి, జనసేన సమన్వయకర్త సోదరుడు ఊసా రాజేష్ గారికి, విచ్చేసిన వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. మీ అందరికీ తెలుసు, రాష్ట్రం యావత్తు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గపు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడానికి ఎదురు చూస్తా ఉన్నారు. రోజులు గడియలు లెక్క పెడతా ఉన్నారు. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు అనేక కష్టాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మార్చాడు. రాష్ట్రాన్ని గంజాయికి హబ్బుగా చేశాడు, మాదక ద్రవ్యాలకి నిలయంగా చేశాడు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. అటువంటి వ్యక్తి ఇవాళ ఎన్నికల్లో ఓటు అడగడానికి అర్హత ఉందా అని చెప్పి మీరు నిలదీయాలి ఆ పార్టీ కార్యకర్తలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మద్యపాన నిషేధం దశల వారీగా చేసి మళ్ళా ఓట్లు అడుగుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి మద్యం వ్యాపారం మొత్తం డిస్టిలరీలన్నీ అతనే హస్తగతం చేసుకొని మద్యం తయారీ కూడా చేజిక్కించుకున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. నమ్మి ఓట్లేసినటువంటి దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీల్ని నెత్తి మీద కాలేసి అధపాతాళానికి తొక్కినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బుడి బుడి అడుగులేస్తూ ఇటుక మీద ఇటుక పేర్చి కడతా ఉంటే ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే మొత్తం కూడా కుప్ప కూల్చేశాడు రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మళ్ళా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అదేవిధంగా ఎన్డీఏ మిత్రపక్షం మీద ఆధారపడిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ జన సైనికులు వారు మద్దతు తెలియజేసినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఎంతో ఉత్సాహంతో ఒక నిబద్ధతతో మనకితో కలిసి పనిచేస్తా ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా వరకు నేను చెప్తే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, వారి యొక్క ఆదరణతో మీ మధ్య నాలుగోసారి మళ్ళా ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ఆశీర్వదించమని అడుగుతా ఉన్నా. గతంలో గతంలో రెండు సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నా, అధికార పక్షంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశం ఎక్కడ వమ్ము చేయకుండా మీకోసం, నియోజకవర్గం కోసం నేను ఏ విధంగా పాటుపడ్డానో మీ అందరికీ తెలుసు. మరొకసారి నాలుగోసారి మళ్ళా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందు మళ్ళా నిలబడతా ఉన్నాను. అఖండమైన మెజార్టీ ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా. నా మీద పోటీ చేసినటువంటి వ్యక్తులు మూడు సార్లు పోటీ చేసిన వ్యక్తి మూడోసారి జగన్ని ఒక్కసారి చూద్దాం అన్నట్టుగానే ఇక్కడ పోటీ చేసిన వ్యక్తిని కూడా అనుకోని గెలిపిస్తే ఆరు నెలల ముందే పలాయనం చిత్తగిచ్చి నియోజకవర్గం నుంచి పారిపోయిన సంగతి మీరు చూశారు. ఈయన ఎక్కడికో పారిపోయాడు, గెలిపించిన ఆయన ఎక్కడి నుంచో ఎవడో వచ్చాడు, కేర్ ఆఫ్ లేనాడు. ఈ ప్రాంతం డెల్టా ప్రాంతం, సస్యశ్యామలంగా ఉండే ప్రాంతం, శాంతి భద్రతలు నెలకొనే ప్రాంతం, అందరూ కూడా సోదర భావంతో ఉండేటటువంటి ప్రాంతంలో ఎక్కడో ఒక దండుపాళెం గ్యాంగ్ని ఈ నియోజకవర్గంలో దించినట్టు కనపడతా ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన వ్యక్తి ఎటువంటి వాడు అనేది గతంలో చెప్పాను నేను. ఆ కొండేపి నియోజకవర్గానికి మన నియోజకవర్గం నుంచి వెళ్ళి రండి విజిటర్స్గా, అక్కడ కనుక్కొని రండి, ఇక్కడ మీరు తీర్పియండి. వాళ్ళ ఓటమిని వాళ్లే అంగీకరించినట్టు అయింది. నా మీద నుంచి పారిపోవటం అంటే ఎవరినో తీసుకొచ్చి పోటీ చేపిస్తా ఉన్నారు. ఇవాళ నోట్ల కట్టలు కోటాను కోట్లు తీసుకొచ్చి ఎన్నికలు చేయాలి, మద్యంతో ఎన్నికలు చేయాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకోవాలని చూస్తా ఉన్నారు. ఎక్కడ కూడా మరి మీరు లొంగరు. నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, జనసేన పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నా, ఆకాంక్షిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి వారు ఇచ్చిన అవకాశం, వారి ఇచ్చిన అవకాశాన్ని వమ్ము కాకుండా వారితో కలిసి సేవ చేసే భాగ్యం మరొకసారి నాకు ఇమ్మని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీ వైపు చూస్తా ఉన్నారు. రాష్ట్రంలోనే ఇవాళ వాళ్ళకి అభ్యర్థులు కరువయ్యారు. మూడు రోజులకు ఒకరిని మారుస్తా ఉన్నారు, ఎవరెవరినో తెచ్చి పెడతా ఉన్నారు, అటు ఇటు ఇటు అటు ట్రాన్స్ఫర్లు చేస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మన గుంటూరు జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నటువంటి హేని కృష్ణా గారు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చేరబోతా ఉన్నారు. అదేవిధంగా వారి శ్రీమ వారు భర్త గారైనటువంటి కత్తెర సురేష్ కుమార్ గారు, వారిద్దరు దంపతులు కూడా ఈ వేదిక మీద తెలుగుదేశం పార్టీలో చేరబోతా ఉన్నందుకు ఎంతో ఆనందిస్తూ వారిని వేదిక మీదకి సగౌరవంగా నేను ఆహ్వానిస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా ఉపన్యాసాలు చాలా క్లుప్తంగా ముగిస్తాం. పెద్దలు పూజ్యులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది ఉంది. ఇప్పుడు ముందుగా మన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ డీజీపీ క్యాడర్ అధికారి, ఐపీఎస్ అధికారి, గుంటూరు జిల్లాలో కూడా తొంభై ఆరు తొంభై ఎనిమిది ఎస్పీగా పనిచేసినటువంటి పెద్దలు స్వాములు మరి తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని వారి సందేశం క్లుప్తంగా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ప్లీజ్ దయచేసి జెండాలు దించండమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇన్నిసార్లు చెప్పించుకోవద్దు, క్రమశిక్షణ మన నియోజకవర్గం మీకు తెలుసు. ఒక్కసారి జెండాలు దించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్లీజ్ బాబు, ఎన్నిసార్లు చెప్పించుకోవద్దు ప్లీజ్. ఏ బాబు తీసేయండి ప్లీజ్ బాబు. జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు జెండాలు దించండి ప్లీజ్. కృష్ణప్రసాద్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా.
సభకు నా నమస్కారము. కొల్లూరు గ్రామము, వేమూరు నియోజకవర్గంలో ఉన్న కొల్లూరు గ్రామము ప్రజలందరికీ నా నమస్కారము. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మిత్రులారా, నేను ఒక ఐపీఎస్ అధికారిని. నాకు ఇంతకు ముందు మన ప్రియతమ అభినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చినందుకు ఎన్ని జరిగాయో, ఏమేం జరిగాయో మళ్ళీ మీకు వివరిస్తాను. ముందుగా మీకు ఈస్టర్, రంజాన్, ఆ తర్వాత ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మిత్రులారా, నేను ఒక ఐపీఎస్ అధికారిని. ఇంతకు ముందు గుంటూరు జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కృష్ణప్రసాద్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి మనం న్యాయం చేయాలి. న్యాయం చేయాలి అంటే వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలిగించాలి. ఉపాధి అవకాశాలు కలిగించాలి అంటే వాళ్ళకి విదేశీ పెట్టుబడులు తీసుకురావాలి. విదేశీ పెట్టుబడులు తీసుకురావాలి అంటే మనం మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. నేను విజన్ ఇస్తాను, దూరదృష్టితో నీకేం చేయాలో చెప్తాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో నిన్ను పోస్టింగ్ ఇస్తున్నాను, ఇద్దరం కలిసి పనిచేద్దాము, పెద్ద టీం తయారు చేయని ఆ రోజు అవకాశం ఇచ్చారు. ఆ రోజు చేసిన అవకాశంలో ఏం జరిగింది? హైటెక్ సిటీ కట్టించారు. హైటెక్ సిటీ హైదరాబాద్లో కట్టించారు. ఔటర్ రింగ్ రోడ్డు కట్టించారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టించారు. అక్కడ గంగవరం పోర్టు కట్టించారు. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు కట్టించారు. ఇవన్నీ కట్టించిన తర్వాత ఏమి జరిగింది? ఏమి జరిగింది అంటే ఐదు లక్షల యువల యువకులకి సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ప్రత్యక్షంగా ఉద్యోగాలు జరిగాయి, దొరికాయి. అదేవిధంగా పాతిక లక్షల మందికి మిగతా వాళ్ళకి పరోక్షంగా ఉద్యోగాలు దొరికాయి. ఆ పరోక్షంగా ఉద్యోగాలు దొరికాయి, ఉద్యోగ అవకాశాలు దొరికాయి అంటే ఏంటి అవకాశాలు అంటే, మెస్సు పెట్టుకున్నారు కొంతమంది, వంటలు వండారు కొంతమంది, బార్బర్ షాపులు పెట్టారు కొంతమంది. యాభై వేలు మంది కంటే ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు ఊబరు, ఓలా, రాపిడో అనే యాప్ ద్వారా వాళ్ళందరూ డ్రైవర్లు అయ్యారు. లక్ష మంది అయ్యారు. అట్లా రకరకాలుగా చిన్న తరహా లాంటి వాళ్ళు, సామాన్యులు, నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు ఆ రోజు దొరికాయి. అది సాక్షాత్తుగా మనం చూస్తున్నాం, కళ్ళ మన కళ్ళతో చూస్తున్నాము. మీ ప్రతి గ్రామం నుంచి ఒక వ్యక్తి అక్కడ లబ్ధి పొంది అక్కడ రోజు ప్రతి రోజు పనిచేస్తూ ప్రతి నెల ముప్పై వేల రూపాయలు ఇంటికి తీసుకెళ్తున్నారు. అది మీకు తెలుసు. మీ గ్రామం నుంచే వెళ్తారు, మీ ఊరు నుంచే వెళ్ళారు, మీ ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు అక్కడ పనిచేస్తున్నారు. ఆ ముప్పై వేల రూపాయలు సంపాదించడంతో వాళ్ళ పిల్లలకి మంచి చదువు చదివిస్తున్నారు. మంచి చదువు చదివించడమే కాకుండా వాళ్ళకి మంచి బట్టలు కొనిస్తున్నారు. సామాన్య ప్రజలకు, కామన్ మ్యాన్కి ఆ రోజు ఆశలు కాదు, ప్రత్యక్షంగా చేసి చూపించారు. మళ్ళీ మిత్రులారా, ముఖ్యంగా స్త్రీలకి, యువకులకి అక్కడ అన్ని ఉపాధి అవకాశాలు దొరికాయి. మళ్ళీ అటువంటి బంగారు అవకాశాలు మళ్ళీ దొరకపోతున్నాయి.
మనం సంక్షేమం గురించి మాట్లాడుతున్నాము, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాము, ప్రగతి గురించి మాట్లాడుతున్నాము. సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి ఎస్ఏపి రావాలంటే ఎస్ఏపికి మారు పేరు నారా చంద్రబాబు నాయుడు. ఒప్పుకుంటారా? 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 మనకి సంక్షేమము జరగాలంటే, మనకు సంక్షేమము రావాలంటే, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే, మనము దేశంలో ప్రగతి బాటలో నడవాలంటే మనకి అత్యవసర అవసరం ఉంది. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉంది. నేను ఒప్పుకుంటున్నాను, మీరు ఒప్పుకుంటున్నారా? మీరు ఒప్పుకుంటున్నారా? మన ముఖ్యమంత్రి ఎవరు కావాలి ఈసారి? మన మళ్ళీ మన ముఖ్యమంత్రిగా రావాలి ఎవరు? దానికి మనం ఏం చేయాలి? దానికి మనం ఏం చేయాలి? మిత్రులారా, నేను డిసైడ్ అయిపోయాను, నేను డిసైడ్ అయిపోయాను, సైకిల్ గుర్తుకే నేను ఓటు వేస్తాను. మరి మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేస్తారా? మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసాలని నిర్ణయించుకుంటే, డిసైడ్ అయితే నేను చెయ్యెత్తాను. అప్పుడు మీరు సైకిల్ అనాలా? నేను చెయ్యెత్తాను, మీరు కూడా చెయ్యెత్తండి, అప్పుడు సైకిల్ అనాలా అంటారా? Cycle, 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 cycle. మిత్రులారా, ఈరోజు మనము బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం చుట్టూరు చూడండి ఎన్ని అవకాశాలు ఉన్నాయో. అక్కడ నిజాంపట్నం పోర్టు కట్టచ్చు, ఇక్కడ వాడ్రేవుల ఫిషింగ్ హార్బర్ కట్టచ్చు, IT హబ్బులు రావచ్చు, ఇండస్ట్రియల్ క్లస్టర్స్ రావచ్చు. ఇక్కడ నిజా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఆ షుగర్ ఫ్యాక్టరీలో రైతన్నల కోసము రైతన్నల కోసము ఇక్కడ మళ్ళీ కోల్డ్ స్టోరేజు, ఆ తర్వాత అగ్రి ప్రాసెసింగ్ యూనిట్స్కి అవకాశాలు ఉన్నాయి. అటువంటి చోట అవకాశాలు ఉన్నట్టు ముఖ్యంగా రైతన్నకు అవకాశాలు ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టరు, చేసి చూపిస్తారు. అది ఏం చేస్తారో ఏం చెప్తారో విందాం మనం అందరం. అమ్మ, అక్కల్లారా, చెల్లెల్లారా, మీ అందరికీ ఒక మనవి. బాబు సూపర్ సిక్స్ అని మీరు చూ చూసే ఉంటారు, మీ అందరికీ పాంఫ్లెట్స్ వచ్చి ఉంటాయి. బాబు సూపర్ సిక్స్, నేను ఒక మనవి చేస్తున్నాను, ఒక్కసారి చూడండి అమ్మా. బాబు సూపర్ సిక్స్లో మూడు, ఆరులో మూడు కేవలం స్త్రీలకు సంబంధించినవే. కేవలం స్త్రీలకు సంబంధించి అంటే స్త్రీల పట్ల ఎంత ప్రేమ అభిమానము స్త్రీ ఆదరణ, స్త్రీ ఎంత ఎంపవర్ కావాలి అని నిరంతరము ప్రతి క్షణము ఆలోచన చేసిన మహా లీడరు నారా చంద్రబాబు నాయుడు గారిని దయచేసి గుర్తుపెట్టండి. ఏ విధంగా అయితే స్వర్గీయులు పెద్దలు ఎన్టీ రామారావు గారు మన తెలుగు మన తెలుగు జాతి కోసము పోరాడారో, మన తెలుగు ప్రైడ్ కోసం పోరాడారో, మన తెలుగు గౌరవం కోసం పోరాడారో, మన తెలుగు ఆత్మ గౌరవం కోసం పోరాడో, ఆ రోజు పోరాడి మొత్తం భారతదేశంలో తెలుగు అంటే ఏంటో చేసి చూపించారు. అక్కడ నుంచి మన ప్రియతమ అభినేత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు అంటే ఏంటో మొత్తం ప్రపంచంలో చూపించారు, మొత్తం ప్రపంచానికి చూపించారు. ఈరోజు మీరు అమెరికా పోండి, లండన్కి పోండి, టోక్యోకి పోండి, నేను తెలుగు వాణ్ణి అని చెప్పంగానే మిమ్మల్ని గుర్తించేది, మీతో చేతులు కలిపేది ఎంతోమంది ఉంటారు. ఇది అంతా జరిగింది అంటే ఇదంతా జరిగిందంటే పెద్ద విజన్తో, దూరదృష్టితో జరిగింది. మన అభినేత దారా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళీ అవసరం చాలా చాలా అవసరం ఉంది. మీరందరూ దీవించి ఈసారి ఎన్నికల్లో రెండు సార్లు సైకిల్ ఓటుకి ముద్ర వేసి ఆ ఓటు వేసి డాక్టర్ నక్క ఆనంద్ బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపియండి. నన్ను నన్ను మీ ఎంపీ అభ్యర్థిని నారా చంద్రబాబు గారు నాయుడు గారు నాకు అవకాశం మళ్ళీ ఇచ్చారు. మీ ఎంపీ అభ్యర్థిని టి కృష్ణప్రసాద్ని ఓటు వేసి దీవించి మీ ఎంపీగా నన్ను ఎన్నుకోండి. మరి ఆఖరి మాట ఆఖరి మాట ఎవరో అడిగారు, పొద్దున్న అడిగాను, ఈ ఊర్లోకి వస్తూ ఉంటే ఒక పెద్దమ్మని, తల్లి లాంటి అమ్మని అడిగాను, ఎందుకమ్మా మీరందరూ ఎంత పెద్ద సంఖ్యలో వస్తున్నారంటే మీకు తెలీదా అన్నారు. ఏమమ్మా ఏం జరుగుతుంది మీ ఊర్లో అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తున్నారు. మరి మిత్రులారా, ఆఖరిగా ఆఖరిగా సైకో దిగాలి అంటే సైకో దిగాలి అంటే సైకిల్ ఎక్కాలి, సైకో దిగాలి అంటే సైకిల్ ఎక్కాలి. మన ఓటు సైకిల్, మన ఓటు మన ఓటు. మీ అందరి ప్రేమ అభిమానం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కత్తెర హెనీ క్రిస్టినా గారిని సార్ చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తారు. తాడికొండ నియోజకవర్గం వైఎస్ఆర్సిపి మాజీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చైర్పర్సన్ గారి భర్త కత్తెర సురేష్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తారు.